తెలంగాణలో రైతులకు యూరియా కష్టాలు తప్పడం లేదు. ఉదయం నుండి ఇల్లంతకుంట పిఎస్సిఎస్ సెంటర్ల వద్ద యూరియా కోసం రైతులు పడిగాపులు కాస్తూ ఉన్నారు. చెప్పులు క్యూ లైన్లో పెట్టి యూరియా కోసం వేచి చూస్తున్నారు రైతులు. పోలీసుల సమక్షంలో ఆధార్ కార్డుల ఆధారంగా ఒక రైతుకు ఒక యూరియా బస్తా చొప్పున పంపిణీ చేస్తున్నారు అధికారులు. ఇల్లందకుంట మండల కేంద్రంలోని వ్యవసాయ ప్రాథమిక సహకార సంఘం వద్ద యూరియా వచ్చిందన్న సమాచారంతో రైతులు తెల్లవారుజాము నుండే ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం వద్ద బారులు తీరారు. చెప్పులు క్యూ లైన్లో పెట్టారు. నాలుగు వందల యాభై యూరియా బస్తాలు రాగా ఆరు వందల మంది రైతులు సొసైటీ వద్ద క్యూ లైన్లో నిలబడ్డారు. అధికారులు పోలీసుల సమక్షంలోని రైతులకు టోకెన్లు పంపిణీ చేశారు. అధికారులపై టోకెన్ల కోసం రైతులు ఎగబడ్డారు. రైతుల మధ్య తోపులాట జరిగింది. ఆధార్ కార్డుల ఆధారంగా ఒక్కో రైతుకు ఒక్కో బస్తా చొప్పున పంపిణీ చేశారు అధికారులు. అయితే యూరియా కోసం అష్ట కష్టాలు పడుతున్నామని, మూడు ఎకరాలు ఉన్న రైతుకు కూడా ఒక్క యూరియా బస్తా ఇస్తున్నారని రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రైతులతో చెలగాటమాడుతోందని, మనిషి బతకడానికి అన్నమే ఎంత అవసరమో పంట పండడానికి కూడా యూరియా అంతే అవసరమని, పంటకు ఇప్పటికీ మూడవ దశ యూరియా చల్లేది ఉన్నప్పటికీ కూడా యూరియా కొరత వల్ల మొదటి దశ యూరియా చల్లవలసి వస్తుందని, ఆ యూరియా కూడా సరిపడా ఇవ్వటం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రైతులను దృష్టిలో ఉంచుకుని రైతులకు సరిపడా యూరియా పంపిణీ చేయాలని రైతులు కోరారు.
ఐదు గంటల నుండి ఉంటాను. ఒక్కొక్క పిండి బస్తా అయితే రెండు మూడు ఎకరాలు ఉన్న వాళ్ళకు నాలుగు బస్తాలు ఐదు బస్తాలు అవసరం ఉంటుంది. ఒక్కటే ఒక రోజు కడతాను మాకు ఒక పిండి బస్తా దొరకాలని. ఒకటి కూడా రాలేదు. ఎక్కడ ఇస్తలేరు. ఇన్ని రోజులు స్టాక్ ఉండేది, ఏ షాపునైనా దొరికేది. ఇప్పుడు అక్కడ అట్లా దొరుకుతలేవు, బయట అమ్ముకుంటలేరు. అట్లా కూడా ఏం లేదు. పిండి బస్తాలు వచ్చుడే తక్కువ వస్తాను, ఇక్కడ ఎక్కువ రావాలని కోరుకుంటున్నాం మేము.
పెట్టిన పొలం ఓ ఎకరం అంతా మునామా, రెండు ఎకరాలు మాది. దానికి లేదు, దీనికి లేదు. ఇక్కడ పొద్దున ఆరు గంటలకు వచ్చినాం, వరకు ఏది లేదు.
బత్తాల కోసం ఇప్పుడు వరకు లైన్, అక్కడ లైను, మళ్ళీ ఈడ ఈడ లైను, మళ్ళీ పిండి బత్తాల కూడా లైన్.
ఏమంటారు?
అధికారులు ఏమంటారు, ఇంత టైం వేస్ట్ కాబట్టి జనాలది. ఈ లైన్ పెట్టుడు చక్కగా పిండి బత్తాలు దొరుకుతుంది. పొద్దున ఆరు గంటలకు వచ్చినాం సారు, ఇప్పటి వరకు జనాలు అంత ఇబ్బంది పడతారు. ఒక్క బస్త దొరికేది లేదు, వచ్చిన వాళ్ళు మరిపోడు. ఈ అధికారులు మాకు ఏం న్యాయం చేస్తారు, ఏం చేస్తారు అంత మాకు ఇబ్బందులు ఇవన్నీ పనులు పోగొట్టుకొని పొద్దుగాల వచ్చి కూర్చున్నాం ఇక్కడ. ఇంత ఇబ్బంది అవుతుంది సార్. సార్ మూడు ఎకరాలు ఉంది సార్, ఒక్క బత్తి ఏం సరిపోతుంది మూడు ఎకరాలకు? మనిషికి ఒక్క బత్త అంటారు, నంబర్ల ప్రకారం అంటారు, కట్టలు వాడు అవుతుంది. దొరికిన వాళ్ళు దొరుకుతానే, దొరికిన వాళ్ళు మరిపోతారు. ఇట్లయితే ఎట్లా పంటలు పడతాయి? కాలువ నీళ్ళు చక్కగా ఇచ్చలేదు, పిండి బత్తాలు చక్కగా ఇచ్చలేదు, మరి పంటలు ఎట్లా పడతాయి, ఎట్లా బతుకుతారు ఈ జనాలు? పది ఎకరాలు ఉన్నారు, ఇరవై ఎకరాలు, మరి వాళ్ళు ఎటు పోవాలి? ఒక్కొక్క బత్త అది ఎన్ని రోజులు ఒక్కొక్కసారి పంపిస్తారు, మళ్ళీ తొందర తొందరగా కూడా పంపిస్తలేరు.
లారీ ఒక లారీ వస్తే ఒక లారీకి మించిన మంది వచ్చిర్రు. మనిషికి ఒక రెండు బస్తాలు ఇస్తే ఇప్పుడు మందమైనా సరిపోతాయి అనుకుంటే ఇప్పటి వరకు కూడా మనిషికి ఒక బత్త ఇస్తానని వీళ్ళు సార్లు అంటారు. మాకు ఆ ఒక్క బత్త కూడా సరిపోయేటట్లేదు. మేము బత్తాల గురించి తిరగబట్టి ఇప్పటికీ ఒక పదిహేను ఇరవై రోజులు అవుతుంది. ఈ ఒక్క బత్త తీసుకుపోయి ఏడ చల్లుకోవాలి? అది అది ఏంటికి ఎక్కడికి వస్తుంది? పొలం ఖరాబ్ అవుతుంది. ఇప్పటికి నెల దాటింది పొలం నాటేసి. మాకు అధికారులు సరిపడా యూరియా బస్తాలు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం.
వచ్చిన దొరుకుతలేవు. నాలుగు వందల బత్తలు అయితే వెయ్యి మంది నిల్చున్నారు. ఏం చెప్తాం, ఒక్కరికి బత్త దొరుకుతలేదు. అది చూసుకుంటే అప్పుడే పోతున్నాం, అవి పెట్టుకొని ఇక్కడ పెట్టుకొని వస్తున్నాం అయిపోయింది. అయితే కేంద్ర ప్రభుత్వం పంపుతలే అని రేవంత్ రెడ్డి చెప్తాడు కదా, మరి ఏం చేస్తాం? మరి రేవంత్ రెడ్డి పాలన, మరి వీళ్ళ పాలన, వీళ్ళ పాలన తెలుస్తలేదు. మరి ఒకలే రేవంత్ రెడ్డి వాటి చేయబట్టే వేసుకున్నందుకు చేసుకున్నందుకు సేపు అయింది కదా కదా, అందుకోసం వచ్చింది. ఇంకేం చెప్తాం? ఒక్క ఊరే పంపిస్తే అత్తనే అత్తనే పోతూనే అంటారు, ఇబ్బంది పడుకుంటే చెప్తాను, చేస్తలేదు, ఇది పోతలేదు. ఎకరాలు ఉన్నది. పొద్దున ఎనిమిది గంటలకు వచ్చిన ఎనిమిది గంటలకు వచ్చి పదకొండు గంటలకు సిట్లు అయిపోయినాయి అన్నారు, వెళ్ళి కొట్టమంటారు, పొమ్మంటారు. నాలుగు వందల బత్త అయితే వెయ్యి మంది వచ్చిన్నారు. ఎవరికి ఒక్కొక్క బత్త ఇచ్చారు.
సగం మంది మారిపోయారు.
ఆరు వందల మంది మారిపోయారు, నాలుగు వందల మందికి మనిషికి ఒకటి వచ్చింది. ఇటు కాదు అటు కాదు ఇటు కాకుండా అయిపోయింది. ఇవారికి రెండో పిండి వేసి లేదు, మళ్ళీ మూడో పిండి ఉండే, నాలుగో పిండి ఉండే, వేసేందుకు ఇబ్బంది.
అంతలా కష్టం. అంటే అవి ఓ రెండు రెండు అని ఇస్తే ఒకటి ఇచ్చిర్రు, అవి ఎటు మొదలు అయితే లేవు. ఇదివరకు ఇప్పుడు పది పదిహేను రోజుల కింద ఒక్కటి ఒక్కటి రెండు నాలుగు ఎకరాలు మూడు మూడు యూరియా బస్తాలు దొరికాయి అంతే ఇది వరకు.
ఏమున్నాయి, రెండు రోజులకు లోడు తెచ్చి పంపిస్తే రైతులకు అందుతుంది. కానీ ఎప్పుడో వారానికి ఒకటి తెస్తే రైతులకు అందలేదా, గోసపడతారు. ఇంతమంది పనులు పోతున్నాయి. వీళ్ళు ఎటు ఎటు పనులు పోయేటోళ్ళు పొద్దుగాల లేస్తే ఒక్క బత్త కొరకు పొద్దాక వేస్ట్ అవుతుంది. ఇక్కడ ఐదు గంటల వరకు వచ్చినాం మేము పొద్దున ఉదయం ఐదు గంటల వరకు వస్తే ఇంతవరకు బత్తాలు ఒకటే అందింది.